రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల బడ్జెట్ ప్రవేశపెట్టింది. 3,22,359 కోట్ల రూపాయలు భారీ బడ్జెట్ ప్రవేశపెట్టింది. అంటే కూటమి ప్రభుత్వం చెప్పుకున్నట్టుగా అంకీలు గారడీ చేసి అబ్బా హబ్బా హాయ్ హాయ్ అని చెప్పుకుంటూ వస్తారు. కానీ ఈరోజు 4,000 కోట్లు అప్పు, అలాగే 80,000 కోట్లు ద్రవ్యలోటు. ఈ ద్రవ్యలోటుని ఏ విధంగా కోర్చాలనేది రాష్ట్ర ప్రభుత్వం చెప్పలేదు, ఒక నిర్దిష్టంగా చెప్పలేదు. ఇది ప్రజల మీద పన్నులేస్తారా లేదంటే కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం చేస్తుందా అనే దాని మీద నిర్దిష్టమైన లెక్కలు లేవు. కానీ ప్రజల కొనుగోలు శక్తి పెరగాలి. అంటే గత ప్రభుత్వం ఏదైతే కేటాయించిందో 12%, ఇదే ప్రభుత్వం 12%మే కేటాయించింది. ఏ విధంగా పెద్ద బడ్జెట్ అవుతుంది అంటే ప్రజల కొనుగోలు శక్తి పెరగాలి. కొనుగోలు శక్తి పెరగాలంటే ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పించాలంటే కొంతమంది మేధావులు ఆర్థిక వ్యవస్థలు చెప్తున్నారు. అంటే క్రైన్తో తవ్వి స్పూన్తో కప్పెట్టమని. అంటే ఎందుకు చేయాలా పని, క్రైన్తో ఎందుకు తవ్వాలి అంటే ప్రజల కొనుగోలు శక్తి పనులు లేవు కాబట్టి ప్రజలతో పని చేస్తే కొనుగోలు శక్తి పెరుగుతుంది, నిత్యావసర వస్తువులు కొనుక్కోగలుగుతారు, పోషకాహారం అభివృద్ధి అవుద్ది, వ్యాపారస్తులు బతుకుతారు, ప్రజల ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలాగే ఈరోజు వ్యవసాయ రంగానికి బడ్జెట్లో కేటాయింపుల్లో 25% కేటాయింపులు అని చెప్పారు. గతంలో 25% కేటాయిస్తే ఇప్పుడు 24%, అంటే 1% తగ్గిపోయింది. అలాగే శిశు క్షేమానికి మహిళలకి ఆరోగ్యానికి ఖర్చు పెట్టేది ఎంతంటే గతంలో కన్నా 3% తగ్గించేశారు. అలాగే విద్యారంగానికి కూడా పర్సంటేజ్ తగ్గించుకుంటూ వచ్చారు, ప్రతి రంగానికి కూడా తగ్గించుకొచ్చేసారు. అలాగే ఈరోజు కూటమి ప్రభుత్వం చెప్తుంది మేము ఎంతో బడ్జెట్ బాగా ప్రవేశపెట్టాము అని. ఒకసారి పెద్దలను అడుగుతున్నాం, రాష్ట్ర మంత్రివర్గాన్ని, క్యాబినెట్ని కూడా, ఏ విధంగా మంచి బడ్జెట్ అనేది. గతంలో 13 సంవత్సరాలు అయింది కార్మిక చట్టాలు సవరణ చేసి, అంటే కార్మిక చట్టాలు సవరణ చేసి దాన్ని 2 సంవత్సరాలకు ఒకసారి వేతనాలు పెరిగాయి. ఇప్పుడు ఆ వేతనాలు పెరగట్లేదు. అంటే ప్రభుత్వం జేబులో కూడా ఒక్క పైసా పెట్టక్కర్లేదు. ఆ కార్మికులకు ఆటోమేటిక్గా జీతాలు పెరిగితాయి, జీతాలు పెరిగితే కార్మికులు కొనుగోలు పెరుగుతాయి, కొనుక్కోగలుగుతారు. ఏదైనా కొనుక్కోగలుగుతారు. మార్కెట్లో పెట్టుబడిదారుడు వస్తువు తయారు చేశాడంటే ఆయన కొంతమంది కోసమే తయారు చేయడు కదా, ప్రజలందరూ ఉపయోగించాలని తయారు చేస్తాడు. ఆ నేపథ్యంలో కార్మికులకి కొనుగోలు శక్తి పెరగాలంటే జీతాలు పెరగాలి. సుప్రీంకోర్టు చెప్తుంది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, పర్మనెంట్ కార్మికుడికి ఏవైతే వేతనం ఉందో ఆ వేతనం ఇవ్వాలి. అంటే కార్మికుడికి ఈరోజు అంతంత మాత్రంగానే జీతాలు ఉన్నాయి. అంటే స్కిల్కి అన్స్కిల్కి చూస్తే రకరకాలుగా జీతాలు ఉన్నాయి. ఈరోజు గ్రామీణ ఉపాధి పథకం పనులు చూద్దామండి. ఈరోజు గ్రామీణ ఉపాధి పథకంలో నిధులు చాలా అంతంత మాత్రంగానే కేటాయించారు. దానికి కూడా ఒక శాతం నిధులు కోత విధించారు. అలాగే సూపర్ 6 అంటే సూపర్ 6 పేరు మీద గ్యాస్ ఒకటి ఇస్తున్నారు, కానీ కొంతమంది కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చిందని తగ్గించేస్తున్నారు. అంటే బస్సు ఫ్రీ అన్నారు, మహిళలకి ఇంకా బస్సు ఫ్రీ లేదు. 18 సంవత్సరాల పిల్లల నుంచి ప్రతి ఒక్క మహిళకు కూడా 15,000 ఇస్తా అన్నారు. అలాగే విద్య, ఈరోజు మేము కోరుకునేది, ప్రజలంతా కోరుకునేది ఒకటే. ఏం కోరుకుంటున్నారు? విద్య, వైద్యం ఫ్రీగా ఇవ్వండి. మీరు ఇచ్చే పథకాలు ఏం అక్కర్లేదు ప్రజలకి. అలాగే కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో విద్యకి వైద్యానికి నిధులు బాగా కేటాయించారు. అలాగే రేషన్ షాపుల ద్వారా కేరళలో 16 రకాల వస్తువులు ఇస్తున్నారు. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలోనే చూసుకున్నాం, గతంలో కందిపప్పు ఇచ్చేవారు, కందిపప్పు ఇవ్వట్లేదు. అంటే ప్రజల ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, ప్రజల విధంగా కొనుగోలు పెరుగుతుంది ఆలోచన చేయాలి. అంటే ఇప్పటికైనా ప్రభుత్వం బడ్జెట్ సవరణ చేసి మంచి బడ్జెట్ ప్రజలకు ఉండాలి. డిఎస్ ప్రకటిస్తారు కూడా అమలుకు ఉద్యోగులు విధంగా పెరిగిపోతారు. ఉద్యోగ అన్నారు 3,000 రూపాయలు. మేము ఈరోజు పెట్టుబడిదారులకి ఉన్న దాని మీద 1% ట్యాక్స్ వేస్తే నిరుద్యోగులకి మన ప్రభుత్వం 1,000 రూపాయలు ఇస్తున్నది, 20,000 దాకా ఇవ్వచ్చు అనేది ఆర్థిక చెప్తున్నారు. ఈరోజు నిరుద్యోగులు అంటే 3,000 2,000 రూపాయలు ఇచ్చేది కాదు. అలాగే పెన్షన్ 50 సంవత్సరాలు దాటిన వాళ్ళకి ప్రతి ఒక్క పెన్షన్ ఉన్నారు.
గతంలో.
మేము కూడా అది నోసుకున్నాం. ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, ఇవ్వండి, ఇస్తానన్న పథకాలు ఇంప్లిమెంట్ చేయండి.